నేను కూడా.
ఆదిత్య
వాడు కేకేస్తున్నాడు.
అటు జరుగు సాబేపికి అది గలగా.
బుద్ధిగా చక్క బొజ్జుగా ఉందా, చిన్నగా ఉందా, బక్క పిల్ల.
బాప మాట్లాడకండి. ఇది వీడియో పెడతాకేనా?
ఇప్పుడు కాదు, వీళ్ళు ఎప్పుడో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
ఆ?
హాయ్ అండి, ఈ రోజైతే పెళ్ళికి వెళ్తున్నామండి మేము. మా సుబ్బలక్ష్మి, నేను, మా సునీల్ తమ్ముడు మొత్తం అందరం అయితే పెళ్ళికి వెళ్తున్నాం. మేము పెళ్ళికి వెళ్ళిన కాడ వీడియో అయితే పెట్టి మీకు అయితే చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి ఆదిత్య యస్ని అయితే వచ్చారండి మా ఇంటికి.
గార్డెన్ దాంట్లో బాగుంది. ఫోటోలు దిగొచ్చు. గాలి కూడా బాగుంది.
ఇదిగోండి సుబ్బలక్ష్మి మా తమ్ముడండి, మాకన్నా ముందైతే వచ్చేసారండి, బండి మీద అయితే వచ్చేసారు. ఇదిగోండి మా చిన్నాన్న ప్రవీణు, బిట్టు అండి. వాళ్ళ ముగ్గురు అయితే ఇక్కడ అయితే కూర్చున్నారండి. ఇదిగోండి ఇక్కడైతే మేము ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళందరం అయితే ఫోటోలు అయితే దిగుతున్నామండి. ఇంకా సుబ్బలక్ష్మి మా తమ్ముడు అయితే రాలేదు, కిందే ఉన్నారండి. వాళ్ళైతే ఫస్ట్ అయితే ఫోటో దిగేశారు. ఇంకా మేము మట్టుకు దిగుతున్నామండి. మా చిన్నాన్న మేము అందరం అయితే దిగుతున్నామండి ఇక్కడ నుంచి వెళ్ళి. ఇదిగోండి మా చెల్లి, మా చెల్లి వాళ్ళ ఆయన గారు, మా చిన్నమ్మ, మా చిన్నాన్న, ఇంకా వెంకటలక్ష్మి, నేను, సుబ్బలక్ష్మి మొత్తం అందరూ అయితే ఇక్కడైతే కూర్చున్నామండి. అదిగోండి ఆమె గ్రీన్ కలర్ చీర ఆవిడ మా చిన్నమ్మ అండి. ఇదిగోండి ఇక్కడైతే సుబ్బలక్ష్మి నేనైతే ఇక్కడైతే ఫోటో అయితే తీపించుకుంటున్నామండి. ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే పింక్ కలర్ శారీ కట్టుకున్న మా అక్క అండి. మా అక్క వాళ్ళ అబ్బాయిదేనండి పెళ్ళి అయితే. పెళ్ళికైతే మేము వెళ్ళామండి.
చెప్పు.
రావండి.
One. Okay, ready, one two three go.
మరిది గారు మా చెల్లి జాగ్రత్త.
అల్లుడు గారు మా అమ్మాయి జాగ్రత్త.
తమ్ముడు గారు మా మరదలు జాగ్రత్త.
మరిది గారు మా చెల్లి జాగ్రత్త.
మరిది గారు మా చెల్లి జాగ్రత్త.
ఏమండి నేను వచ్చేస్తున్నా.
బాబాయ్ మా పిన్ని జాగ్రత్త.
బావగారు మా అక్క జాగ్రత్త. బావగారు మా అక్క జాగ్రత్త. మావయ్య మా అత్త జాగ్రత్త. ఏమండి మీరు జాగ్రత్త.